ఎప్పుడైతే అక్కడ బియ్యం తగ్గిందని తెలిసి సమాచారం తెలిసిన తర్వాత విజిలెన్స్ వాళ్ళు రావడం జరిగింది. విజిలెన్స్ వాళ్ళు వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళని లోపలికి కూడా రానివ్వకుండా, ఇన్స్పెక్ట్ చేయడానికి కూడా అనుమతి ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. నెక్స్ట్ డే జేసీ గారు అక్కడ ఉన్నటువంటి సివిల్ సప్లైస్ వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంత బయటకు వచ్చింది. ఆ వచ్చిన దాని ప్రకారం దాని మీద విచారణ జరుగుతూ వస్తూ ఉంది ఫేజ్ వైజ్గా. ఆల్రెడీ దానికి పేర్ని నాని గారు కూడా ఒక లెటర్ ఇవ్వడం, నేను దీంట్లో తప్పు జరిగింది, మేము తీసుకొని డబ్బులు కడతామని. ఇవాళ తర్వాత పూర్తి స్థాయి విచారణ చేస్తే మొత్తం 5,000 బస్తా మిస్ అయింది. ఈ 5,000 బస్తా ఎక్కడికి వెళ్ళింది? ఇవాళ దీని మీద పూర్తి వివరాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు వారు కూడా విచారణ చేస్తా ఉన్నారు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్. అలాగే ఇప్పుడు ఏదైతే ప్రత్యేకంగా ఒక సిట్ని మనం ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ రేషన్ బియ్యం మిస్ అయినటువంటి విషయంలో, ఆ సిట్కి వెళ్లాల్సినటువంటి విషయంగా నాకు కనిపిస్తా ఉంది. దీని మీద అధికారులతో కూడా డిస్కస్ చేసిన తర్వాత అవసరమైతే దీనికి సిట్ కూడా ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా పీడిఎస్ బియ్యం, పేదలు చెందాల్సిన బియ్యం. నీతి వాక్యాలు చెప్పేటటువంటి పేర్ని నాని గారు అడ్రస్ లేకుండా రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయాడు, ఈ దేశం వదిలిపెట్టి పారిపోయాడో తెలియనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నిన్న విచారణకు నోటీస్ ఇచ్చినా కూడా వాళ్ళ సమాధానం చెప్పకుండా మరి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూస్తామంటే ఇవాళ ప్రతిరోజు నీతి కబుర్లు చెప్పే పేర్ని నాని గారు ఇవాళ తేలుకుట్టిన దొంగలాగా తిరుగుతా ఉన్నాడు.